గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello guys, welcome to Manam TV. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
అమ్మ, వైసీపీ సర్వే గురించి ఎటు చూసినా 70% మంత్రులు ఓడిపోతారనే టాక్ వినిపిస్తుంది. అంటే అంత నెగిటివిటీ ఎందుకు వచ్చింది? వైసీపీ ఫైర్ బ్రాండ్లుగా పేరు పొందిన ఆర్కే రోజా దగ్గర నుంచి, కొడాలి నాని దగ్గర నుంచి, అంబటి రాంబాబు, మిగతా మంత్రులందరూ కూడా ఓడిపోతారు అని. అంటే దీన్ని అసలు మనం ఎలా చూడాలంటారు?
ఇది ఈ రోజు వచ్చింది కాదు, ఒక 2-3 సంవత్సరాల నుంచి ఈ పాట పాడుతూనే ఉన్నారు జనాలు. ఎందుకంటే ఎవరికైనా ఒక కొత్త ప్రభుత్వం వచ్చింది అంటే మొదటి సంవత్సరం హనీమూన్ పీరియడ్ అంటారు దాన్ని. అంటే ఎవరు అంతగా వాళ్ళ మీద బాధ్యత పెట్టాలనుకోరు. సరే ఇప్పుడే కదా వచ్చారు, కొంచెం సెటిల్ అవుతారు, పరిస్థితుల్ని అధ్యయనం చేస్తారు, అర్థం చేసుకుంటారు, ఆ పరిస్థితులకు తగ్గట్లు ఎలా మనం ప్రయాణం సాగించాలి, ఎలా పరిపాలన చెయ్యాలి అనేది చూసుకుంటారు అనేది ఒక పీరియడ్ ఉంటుంది. అప్పుడు ఎవరు ఏమనరు. రెండో సంవత్సరం నుంచి చూడడం మొదలెడతారు, గమనిస్తారు, ఏం చేస్తున్నారు వీళ్ళు, ఎలా చేస్తున్నారు అనేది గమనిస్తారు. 2 సంవత్సరాలకి కూడా ఏమాత్రం మార్పు లేకుండా వాళ్ళు అదే విధంగా కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వ్యవహార శైలిని మార్చుకోలేదు, వాళ్ళ ఉద్దేశాలు మారలేదు, వాళ్ళ మాటలు మారలేదు, ఆఖరికి కనీసంలో కనీసం వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కూడా మారలేదు.
అవును.
అయితే మరి ఇలా ఎందుకున్నారు వీళ్ళు అనేది కనుక మనం ఆలోచిస్తే, యథా రాజా తథా ప్రజ. వాళ్ళ నాయకుడు ఎలా ఉన్నాడో వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. సరే, అది కరెక్ట్ అని వాళ్ళు నమ్మారు, అలా చేసుకుంటూ పోయారు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్లు ఇంకా 10 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడే ఎవరైనా ఆలోచించేది ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఓడిపోతే ఎందుకు ఓడిపోతారు, గెలిస్తే ఎందుకు గెలుస్తారు, ఇలా రకరకాల లెక్కలు, సమీకరణాలు, గుణాంకాలు, భాగాహారాలు అన్నీ వచ్చేస్తాయి మాట్లాడుకోవటానికి. వాటిలో ఇప్పుడు చూస్తే కనుక ఇది 10 రోజులే ఉంది కాబట్టి సర్వేలు, ముందస్తు సర్వేలు, ఇవన్నీ ముందస్తుగా ఎవరికి వాళ్ళకి ఈ సర్వేలు చేసే వాళ్ళకి వాళ్ళదైన తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ తెలివితేటల మీద వాళ్ళకి నమ్మకం ఉంటుంది. ఇంక వాళ్ళు మేము ఇలా చేసాము, అలా చేసాము, మాదే కరెక్టు, మాదే కరెక్టు అని చెప్తూ ఉంటారు. సరే, ఎవరిది కరెక్ట్ అయినా కాకపోయినా ప్రజలు అనేవాళ్ళు ఈ మొత్తానికి వీళ్ళకి మార్కులు వేయడానికి రెడీగా ఉన్నారు. రేపు 10వ తారీఖున వాళ్ళు వేస్తారు, 13వ తారీఖున వాళ్ళు వేస్తారు మార్కులు. అయితే మనకున్న ముందస్తు సమాచారం ప్రకారం ఎవరైతే బాధ్యతారాహిత్యంగా ఉన్నారో, ఎవరైతే సంస్కారహీనంగా ఉన్నారో, ఎవరైతే ప్రజల్ని మరీ అమాయకులుగా చూశారో, ఎవరైతే తమకొచ్చిన అధికారము నీకు తమకేదో ఆ దేవుడి దగ్గర నుంచి వచ్చినట్లు వాళ్లే దైవదూతలైనట్లు ప్రవర్తించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరికీ ప్రజలు ప్లస్ కాలము కలిసి గుణపాఠం నేర్పడానికి రెడీగా ఉన్నారు. ఆ జాబితాలో ఇప్పుడు ఇందాక మీరు చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొడాలి నాని. కొడాలి నాని మరి నిజానికి ఇంకొక కాస్త రాజకీయాలంటే గౌరవం ఉన్నవాళ్ళు కానీ, రాజకీయాలంటే రాజకీయాల్ని రాజకీయాలుగా చూసే అధినాయకుడు ఉంటే గనక అతను 2 సంవత్సరాల క్రితం పార్టీ నుంచి సస్పెండ్ కావాలి. ఎందుకు? క్యాసినో నిర్వహించినందుకు. అది ఎంత పెద్ద విషయం.
అవును.
అది కూడా ఏమి ఏదో ఎక్కడో అడవుల్లో చేయలా, నట్ట నడి ఊర్లో నగరం నడిబొడ్డును చేశాడు. చేస్తే అతన్ని ఏమి చేయలేదు, ఎవరు క్వశ్చన్ చేయలేదు, సమర్థించుకున్నారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి అయితే అసలు నోరే విప్పలేదు. మరి ఇది ఎవరో ప్రజలు గమనించలేదు అనుకుంటున్నారా? అప్పుడే మర్చిపోయారు అనుకుంటున్నారా?
మర్చిపోరుగా.
పైగా అతను తెలుగుదేశం పార్టీలో నుంచి ఈ పార్టీలోకి వచ్చి ఈ పార్టీ పెద్దల మెప్పు కోసం అని చెప్పి తెలుగుదేశం పార్టీని, అలాగే చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, చంద్రబాబు నాయుడు భార్యతో సహా నట్ట నడి రోడ్లోకి తీసుకొచ్చి నానా రకాల మాటలు మాట్లాడి నానా బూతులు మాట్లాడిన పరిస్థితి కొడాలి నానిది. మరి ఇలాంటి ఇంత సంస్కారహీనుడైన వాడిని ఎలా ప్రజలు గెలిపిస్తారు? సర్వే చెప్పిందని కాదు, ఇప్పుడు సర్వేలు ఆకాశం నుంచి ఊడిపడవు, ఇక్కడ పరిస్థితులు బట్టే సర్వేలు ఉంటాయి. మరి కొడాలి నాని సంగతి అది. అలాగే వల్లభనేని వంశీ, వీళ్ళిద్దరూ కూర్చున్న కొమ్మని నరుక్కునే రకాలు వీళ్ళు. తెలుగుదేశం పార్టీలో పుట్టి, తెలుగుదేశం పార్టీలో పెరిగి, తెలుగుదేశం పార్టీలో అందలాలు ఎక్కి ఇప్పుడు తెలుగుదేశం పార్టీని, ఆ పార్టీ నాయకుల్ని నోటుకొచ్చిన విధానంగా, అంటే వీళ్ళకి ఒక సొంత వ్యక్తిత్వం లేదు, సొంత జ్ఞానం లేదు, సొంత పరిజ్ఞానం లేదు. తాడేపల్లి నుంచి వీళ్ళకి చీటీలు వస్తాయి, ఆ చీటీల ప్రకారం వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఎవరిని తిట్టమంటే వాళ్ళని మాట్లాడతారు. మరి అది ఆ తర్వాత ఇంకా కొంచెం మనం ముందుకెళ్తే అటు ఉత్తరాంధ్ర వైపుకి వెళ్తే అవంతి శ్రీనివాస్, ఆయన అరగంట మనిషి. అంటే వీళ్ళు ఒక మాదిరి డబ్బులు సంపాదించేసిన తర్వాత, ఒక రాజకీయ పార్టీలో ఒక మంచి పోస్టు తీసుకున్న తర్వాత వీళ్ళు ఎలా మారుతున్నారు, ఆ వచ్చిన అవకాశాన్ని ఎందుకు వాడుతున్నారు అనేది మొన్న మనం బెంగళూరులో రేవణ్ణను చూసాము.
సరే, రేవణ్ణంత పెద్ద వ్యక్తి కాకపోవచ్చు, కానీ అవంతి శ్రీనివాసు ఆ విషయంలో ఈయన చేయగలిగింది ఈయన చేశాడు. అందుకని ఇది గమనిస్తారు. అవంతి శ్రీనివాస్ దగ్గర నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు. ఆయన విద్యా సంస్థల అధిపతి, రాజకీయాల్లోకి వచ్చారు, బాధ్యతాయుతమైన రాజకీయాల్లో ఉన్నారు, ఇలాంటి పని చేస్తాడని ఎవరు అనుకోరు. సరే, ఆయన అలా చేశాడు ఎందుకంటే వాళ్ళకి అధికారం అండ ఉంది కాబట్టి. వడ్డించేవాడు మనవాడు, మనకేంటి మనకేంటి అని ఆయన. ఆ తర్వాత బొత్స కూడా ఓడిపోయినా ఆశ్చర్యపోకర్లేదు, ఓడిపోవాల్సినంత గొప్ప మనిషి. ఎందుకంటే ఆయన విద్యాశాఖ మంత్రి అంట, ఎవరికి తెలియదు ఆ సంగతి. ఒకసారి ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. ఏమనంటే, ఈ రాష్ట్రంలో టీచర్ల కొరత ఉంది, అందుకని మేము స్కూళ్ళను విలీనం చేస్తున్నాం. 3-4 స్కూళ్ళు కలిపి ఒకే చోట ప్రభుత్వ బళ్ళు. మరి అధికారంలోకి వచ్చే ముందు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? నేను రాగానే మెగా డిఎస్సి వేస్తానన్నాడు. డిఎస్సి అంటే ఏంటి? టీచర్లు. అంటే అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే ఉద్యోగాలు వచ్చేవాళ్ళు ఉద్యోగాలు వస్తాయని సంతోషపడ్డారు.
అవును.
డిఎస్సి రాసిన వాళ్ళు, బీఈడీలు ఎంఈడీలు చేసిన వాళ్ళు డిఎస్సి వచ్చేస్తుంది కదా అని సంతోషపడ్డారు. అలాగే పిల్లల తల్లిదండ్రులు కూడా మనకి మన స్కూల్స్ కొత్త స్కూల్స్ వచ్చినా రాకపోయినా ఉన్న స్కూళ్ళకి సరిపడా టీచర్లు వస్తారు, లేదు అంటే కనుక 3-4 తరగతులకు ఒకే టీచర్ చెప్తున్నారు అని అనుకుని వాళ్ళు అమ్మయ్య అనుకుని వాళ్ళు గుండెల మీద చేసుకుని అమ్మయ్య అనుకున్నారు, ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఆయన మెగా డిఎస్సి వేయలేదు. వేయకపోగా చావు కబురు చల్లగా ఎలా చెప్పాడు? మాకు టీచర్ల కొరత ఉంది కాబట్టి మేము స్కూళ్ళను విలీనం చేస్తున్నాము. ఇప్పుడు ప్రైవేటు స్కూళ్ళ వాళ్ళు వ్యానులు పెడతారు కాబట్టి వాళ్ళ దగ్గరికి పిల్లలు వెళ్తారు. ప్రభుత్వ స్కూళ్ళకి వ్యానుల ఖర్చులు, స్కూళ్ళు ఖర్చులు పెట్టుకోగలిగిన వాళ్ళు అసలు గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు పంపిస్తారు? ప్రైవేట్ స్కూల్కే పంపిస్తారు. గవర్నమెంట్ స్కూల్కి ఎవరు పంపిస్తారు? భరించలేని వాళ్ళు గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారు. అలాంటిది నువ్వు ఇక్కడి నుంచి ఒక 5-6 మైళ్ళ అవతల స్కూలు అంటే ఎవరు తీసుకెళ్ళి తీసుకొస్తారు రోజు వాళ్ళని? బస్సులు ఉంటాయా? ఆటోలు పెట్టుకోవాలి కదా, అంత స్తోమత ఉండదు.
అంత స్తోమత ఉండదు.
అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ప్రైవేట్ స్కూళ్ళ వాళ్ళ దగ్గర వీళ్ళు డబ్బులు కొట్టేసి ఈ గవర్నమెంట్ స్కూళ్ళని ఈ విధంగా నిర్వీర్యం చేస్తున్నారు.
అంటే పిల్లల చదువులతో ఎటువంటి పని లేకుండా అది ఒక బిజినెస్ లా ట్రై చేస్తుంది.
అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు వచ్చాయనుకోండి, తల్లిదండ్రులు ఏదో కష్టాలు పడి ప్రైవేట్ స్కూల్కి పంపుకుంటారు. అసలు గవర్నమెంట్ స్కూల్స్ లేకుండా చేయాలని వీళ్ళ ఉద్దేశం. గవర్నమెంట్ స్కూల్ లేకుండా చేసేస్తే ఈ ప్రైవేట్ స్కూల్లో వీళ్ళకి కొంచెం డబ్బులు ఇస్తారు కదా, అది వాళ్ళ ప్లాను. అలా చేసిన బొత్స సత్యనారాయణ ఇలాంటి ఒకటి రెండు స్టేట్మెంట్లు ఇవ్వటానికి మాత్రమే ఆయన ప్రెస్ మీట్లు పెట్టాడు. అదర్వైజ్ అసలు ఆయన విద్యాశాఖ మంత్రిని చాలా రోజులు ఎవరికీ తెలియదు. మరి ఆయన ఓడిపోవాల్సిందే ఖచ్చితంగా. ఇంకా అటు నుంచి ఇటు గుంటూరు జిల్లాకు వచ్చామనుకోండి, శ్రీమాన్ అంబటి రాంబాబు గారు,
అంబటి రాంబాబు,
సుకన్య, శ్రీదేవి రకరకాల పేర్లతోటి ఆయన గంటలు గంటలు కాలక్షేపం చేస్తాడు. అలాంటి సందర్భం కుదరకపోతే సంక్రాంతి సంబరాలకు డాన్సులు వేస్తూ ఉంటాడు. అంతేగాని ఆయన ఏ శాఖ మంత్రి ఆయనకు కూడా గుర్తుండదు. మరి ఎలా గెలుస్తాడు అంబటి రాంబాబు? సరే, ప్రజలు కూడా ఏమనుకుంటారంటే, సరే ఎందుకు ఏదో నువ్వు రాజకీయాల్లో ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి అష్టకష్టాలు పడటం దేనికి, చక్కగా నీకు డాన్సులు వేసుకోవడం ఇష్టం కదా, రికార్డింగ్ డాన్సులు జరుగుతూనే ఉంటాయి. అసలు గుంటూరు జిల్లా రికార్డింగ్ డాన్సులకు పెట్టింది పేరు. సరే ఆ రికార్డింగ్ డాన్సులు వేసుకో, నీకు ఈ బాధ అంతా ఎందుకు, అసలు ఈ పదవి నీకు పెద్ద అడ్డమైపోయింది, ప్రతి అడ్డమైనోడు మాట్లాడుతున్నాడు నీ డాన్స్ గురించి. అదే నువ్వు ఇంత ఇరగదీసే స్టెప్పులు వేస్తుంటే కూడా నీ కళని మెచ్చుకోకుండా, వాళ్ళ కనీసం కళాదృష్టి లేకోకుండా నిన్ను ఆడిపోసుకుంటున్నారు, ఎందుకమ్మా ఓడిపో, హాయిగా ఓడిపోయి రోడ్ల మీద డాన్స్లు వేసుకొని ఆయన్ని. ఇంకా ఇంకా కొంచెం ముందుకెళ్తే రోజా సంగతి ఏంటో తెలిసిందే మనకి. ఆమె ఏం చేశారు, వాళ్ళు అధికార పక్షం మీద ఉండి ప్రతిపక్షాల మీద అజమాయిషీ చేశారు. ఎప్పుడైనా జనరల్గా ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుంది అంటే ప్రతిపక్షాలు అధికార పక్షాన్ని నిలదీస్తాయి, మీరు ఈ పని ఎందుకు చేయలేదు, ఇలా ఎందుకు చేశారు, అలా ఎందుకు చేశారు అని అడుగుతాయి. కానీ గమ్మత్తు ఏంటి అంటే అధికార పక్షం వాళ్ళు ఏదన్నా ఒక పని బాగాలేదు అనగానే ఇది మీరేగా చేసింది, పోయినసారి ఉన్నది మీరే కదా అంటే వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుందంటే ఇప్పుడు కూడా వాళ్ళే ఉన్నారు అన్నట్టు మాట్లాడతారు వాళ్ళు. మరి ఇంత బాధ్యతారహితంగా అసలు చట్టానికి అర్థం తెలియకోకుండా ప్రజాస్వామ్యాన్ని పట్టించుకోకుండా ఉన్నందుకు వీళ్ళందరూ ఓడిపోవాల్సిందే. వీళ్ళందరూ ఆఖరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన చేస్తున్న రౌడీ పనులకి, ఆయన చేస్తున్న ముఠాతత్వానికి, వీటికి ఆయన ఖచ్చితంగా ఓడిపోతాడు. మరి ఇప్పుడు వీళ్ళందరూ ఓడిపోక ఏమవుతారు ఇట్లా చేస్తే? ఇంకొక ఆయన మర్చిపోయాం అస్సలు, ఆయన అబ్బా భలే కోడిగుడ్డు మంత్రి. దావోస్లో మీటింగ్ జరుగుతుందంట, వెళ్ళలేదేంటి అంటే అక్కడ చలి అంట, వెళ్తే ఎట్లా అందుకని వెళ్ళలా అని ఆయన ఒకసారి చెప్పాడు. ఇంకొకసారి అసలు ఏంటండి మనం అసలు తెలంగాణతో పోటీ పడలేకపోతున్నాము, ఏంటి ఆంధ్రప్రదేశ్ ఇలా ఉంది, ఏంటి అసలు మీరేం పరిశ్రమలు తీసుకొస్తున్నారు, ఏం చేస్తున్నారు ఏంటి అంటే, ఇప్పుడే కదండి గుడ్డు పెట్టింది కోడి, ఈ గుడ్డు పొదగాలి, పిల్ల పెట్టాలి, ఈ పిల్ల పెరిగి పెద్దదవ్వాలి, మళ్ళీ మళ్ళీ గుడ్లు పెట్టాలి, మళ్ళీ మళ్ళీ పిల్లలు రావాలి, ఇలా సినిమా స్టోరీ చెప్పుకుంటూ వచ్చాడు. అందుకే ఆయన కోడిగుడ్డు మంత్రి అన్నారు సింపుల్గా. మరి ఆయన ఏం చేశాడని గుడివాడ అమర్నాథ్ ఆయనకు అసలు సీట్ ఇవ్వను అంటే ఏడ్చాడు, గుర్తుందో లేదో మీకు, పబ్లిక్గా ఏడ్చాడు, నాకు సీట్ ఇవ్వరంట అని ఎక్కెక్కి ఏడ్చాడు. మరి ఈ మంత్రులందరి నిర్వాహకం ఏంటి అంటే ఈ ప్రభుత్వాన్ని సజావుగా నడిపించాల్సిన బాధ్యత ఈ మంత్రులది. ఈ మంత్రులందరూ సరిగా పనిచేసేలాగా చేయడం ముఖ్యమంత్రి విధి విధానం.
అంటే వీళ్ళందరూ తప్పులు చేస్తున్నారని వాళ్ళకి తెలిసినా వాళ్ళు సరిదిద్దుకోవట్లేదు. ఇటు అంటే తప్పు వీళ్ళదంటారా లేకపోతే వీళ్ళని ఎంచుకున్న జగన్మోహన్ రెడ్డి గారిది అంటారా?
నేనంటాను వీళ్ళందరిది కాదు, వీళ్ళందరికీ ఓట్లేసిన ప్రజలది అంటాను.
ప్రజలది. వాళ్ళని నమ్మడం ప్రజల తప్పు.
ప్రజలు తప్పు. అందుకని సరే, అలా అని జగన్మోహన్ రెడ్డిది ఏమీ తప్పు లేదని కాదు. జగన్మోహన్ రెడ్డి ఆయనకు కావాల్సింది ఏంటంటే ఆయన ఇసుక దందా, ఆయన మద్యం దందా, ఆయన డబ్బులు ఎట్లా రాబట్టుకోవాలి, డబ్బులు ఎట్లా వెనకేసుకోవాలి అనేది, అలా ఏవో కొంచెం సంక్షేమ కార్యక్రమాల పేర్లు చెప్పి కాస్త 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 అవ్వాతాతలకు పెన్షన్లు ఇచ్చి, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసి ఏదేదో చేసేసేసి ఆయన వీళ్ళందరూ సరిగా ఉన్నా లేకపోయినా పట్టి పట్టుకోకుండా ఉండబట్టే ఇదంతా ఇంత జరగటానికి కారణం అది. అందుకని వీళ్ళెవ్వరూ ఇప్పుడు గెలిచేలాగా లేరు అనేది పబ్లిక్ టాక్.
అంటే వైసీపీ మంత్రులు ఎవరిని తీసుకున్నా బూతులు మంత్రులు, ఆరోపణలు చేసే మంత్రులు, గంట మంత్రి, అరగంట మంత్రి, మీరు అన్నట్టు గుడ్డు మంత్రి, ఇలాంటి ఆరోపణలు వస్తుంటే వాటిని ఎవరు సరిచేసుకోకుండా మళ్ళీ స్టిల్ అదే బిహేవియర్ కంటిన్యూ చేస్తున్నారు. అసలు వైసీపీకి ఇది ఎంత ఎఫెక్ట్ అనేది వాళ్ళకి అర్థమై చేస్తున్నారా లేకపోతే అర్థం కాకుండా బిహేవ్ చేస్తున్నారా అనేది ప్రజలకి పెద్ద క్వశ్చన్ మార్క్ మిగిలిపోయింది.
అంటే ఒకటండి, ఎవరైనా సరే తప్పులు చేస్తూ వెళ్ళేటప్పుడు దాని ఎఫెక్ట్ వాళ్ళకి తెలీదు, చేస్తూ వెళ్తూ ఉంటారు. వాళ్ళకి కాలం కూడా కలిసి వస్తుంది కొన్నిసార్లు. ఆ కలిసి వచ్చినప్పుడు మా అంత విజేతలు ఎవరూ లేరని వెర్రవీగుతారు. ఆ వెర్రవీగే కార్యక్రమంలోనే ఇంకా అదే దీంట్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన మంత్రులు కూడా ఉన్నారు, ఆయన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. అయితే వాళ్ళకి అసలు అధినాయకుడికి ఎదురు చెప్పే అవకాశము లేదు, అధికారము లేదు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ఒక మంత్రిని నిలదీసే హక్కు అధికారం ముఖ్యమంత్రికి ఉంటుంది. అలాగే ముఖ్యమంత్రి ఏదైనా సరైన నిర్ణయాలు తీసుకోకపోతే అడిగే హక్కు అధికారం మంత్రికి ఎమ్మెల్యేకి కూడా ఉంటుంది. అలాగే సాధారణ పౌరుడికి కూడా ఉంటుంది. ఓటు వేసిన వాళ్ళకి ఉంటుంది, ఓటు వేయని వాళ్ళకి ఉంటుంది. మరి అలాంటప్పుడు మరి ఎవరు జగన్మోహన్ రెడ్డిని ఇంతవరకు ప్రశ్నించలేదా అంటే అసలు ఎవరికన్నా అపాయింట్మెంట్లు ఉన్నాయా? ఎవరికీ లేవు. అపాయింట్మెంట్ కూడా లేకపోతే ఎట్లా చెప్తారు? ఏమన్నా ప్రేమలేఖలు రాస్తారా? ఛాన్స్ లేదు కదా. అసలు మంత్రులకే ఆయనకే బోలెడు గ్యాప్ ఉంది, ఎమ్మెల్యేలకే ఆయనకే బోల్డ్ గ్యాప్ ఉంది. ఒక ఎమ్మెల్యే ఒక ముఖ్యమంత్రిని కలవాలి అంటే అపాయింట్మెంట్లు గడిదిగుడ్డు ఏం అక్కర్లేదు, వెళ్తారు డైరెక్ట్గా పేషీకి వెళ్తారు, ముఖ్యమంత్రి పేషీకి వెళ్తారు, అవసరమే ఎవరు లేకపోతే డైరెక్ట్గా వెళ్తారు, ఎవరన్నా ఉంటే వెయిట్ చేస్తారు, వెళ్తారు. మరి అసలు ముఖ్యమంత్రే సెక్రటేరియట్కి వచ్చిన దాఖలాలు లేవు.
ఆయన తాడేపల్లి ప్యాలెస్ దాటి రారు. ఆయన తాడేపల్లి ప్యాలెస్ నుంచి సచివాలయానికి రావాలి అంటే ఓ మంది మార్బల్లు, ఓ పెద్ద పోలీసు ప్రొటెక్షను, డేరాలు కట్టుకోవటాలు, చాలా ఏర్పాట్లు చేయాలి. అన్ని ఏర్పాట్లు చేసే బదులు మా ఫోన్లు ఉన్నాయి కదా, ఫోన్లో మాట్లాడుకుందాం, మీరు తాడేపల్లి ప్యాలెస్లోనే ఉండండి అని. మరి వీళ్ళు ఏమన్నా వీళ్ళకి లోపలికి వెళ్తానికి అవకాశం, ఎంట్రీ ఉంటుందా అంటే అది ఉండదు. మనం చూసాం కదా, సినిమా యాక్టర్లు వెళ్తే ఆయన ఎక్కడో వాళ్ళని దింపించి కుక్క పిల్లల్ని లాగా నడుచుకుంటారండి అని చెప్పింది. అట్లా ఎమ్మెల్యేల పరిస్థితి కూడా అదే, మంత్రుల పరిస్థితి కూడా అదే ఒక్కో సందర్భాల్లో. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆయన దాకా వెళ్ళేది ఎట్లా? ఏమండి ప్రజలు ఇలా అనుకుంటున్నారు, మరి దీని మీద మనం ఏం చేద్దాం, నష్ట నివారణ చర్యలు ఎట్లా, ఏం చేద్దాము అంటే అలాంటి అవకాశమే లేదు. ఇంకా మాట్లాడేది ఏంటి?
గెలిపించారు, అయిపోయింది,
అంతే అయిపోయింది. ప్రజలు గెలిపించారు, తీసుకొచ్చి నెత్తిమే పెట్టుకున్నారు, మంచో చెడో భరిస్తారు, అయిపోతే ఈసారి మళ్ళీ తలకెత్తుకోకుండా ఉంటారు.
వస్తే వస్తాం, పోతే పోతుంది, ఓకే అమ్మా, నమస్తే.
అంతే. నమస్తే.